పోటీ పడుతున్నారు.
మీకు మధ్య మధ్యలో ఈ ఎడ్ల పోటీ గ్యాప్ పడుతుంది. ఆ గ్యాప్ లో మీరు కూడా.
Bonus plus one Avanigadda మూడు ఒకటి, అవనిగడ్డ మూడు, తలగడది ఒకటి. జరిగింది, పాయింట్లు రావడం జరిగింది. తల
సరే, ఆ స్టాండ్ మైక్ అంటే ఒకటి ఇవ్వండి బాబు ఇక్కడికి రామారావు గారు.
మైక్ ఒక్క ఎడ్ల పశుపాలన పోయేదాకా
బయటకు
బయటకు
ఏమండి, మండల పార్టీ అధ్యక్షులు నాయకులు అందరూ కూడా మన మంత్రి గారు వస్తున్నారు, కొల్లు రవీంద్ర గారు. వారికి స్వాగతం పలకవలసిందిగా కోరుతున్నాను.
సార్ విజిలేసేంత వరకు లాగొద్దు. మీరు ఈ- ఈ రోపుకి దగ్గరగా ఉండొద్దండి, టెంపుల్ నీట్స్ పట్టద్దు. ఆ కాదు, అక్కడ వీడియో చేస్తున్నారు, మీరు పట్టుకుంటే ఒక వన్ టూ త్రీ.
నెక్స్ట్ బండలాగుడు ప్రదర్శన ఉంది. దానికి నడకదు సురేష్ గారి ఎడ్ల జత వస్తున్నాయి. అందరూ కూడా ఈ పోటీల్ని తిలకించవలసిందిగా కోరుతున్నాం. ఈ లోపల కోర్టు లోపల మాత్రం దయచేసి ఎవరు రావద్దు. ఈ బార్డర్ లైన్ కి బయట పక్కే అందరూ ఉండాలని కోరుకుంటున్నాం.
ప్రఫుల్ల నీల పంకజ ప్రపంచకాలి కచ్చిదంధ కచ్చిదంతమంత కచ్చిదం భజే. అఖర్వ సర్వ మంగళా కళా కదంబ మంజరి రస ప్రవాహ మాధురి విజృంభణా మధువ్రతం కాంతకాంధకాంతకం సమంతకాన్నరో విశుద్ధినేతి సంతకం హరే గురౌ సుభక్తిమాశు యాతి నాణ్యథాగతిం విమోహనం హి దేహినాం సుశంకరస్య చిన్ విమోహనం హి దేహినాం సుశంకర.
ఈ ఈరోజు మోపిదేవిలో అవనిగడ్డ నియోజకవర్గ మినీ మహానాడు మరి అంగరంగ వైభవంగా ఈరోజు మోపిదేవిలో జరుగుతూ ఉంది. మరి దీ ఈ మహానాడుకి అతిరథ మహారథులు మరి కృష్ణా జిల్లా పార్టీ అధ్యక్షులు కొనకళ్ళ నారాయణరావు గారు, అదేవిధంగా ఎమ్మెల్సీ రాజేంద్ర ప్రసాద్ గారు, మరి జిల్లా మంత్రి కొ- కొల్లు రవీంద్ర గారు, అదేవిధంగా కార్యకర్తలు, నాయకులు, ప్రజాప్రతినిధులు అందరూ కూడా పెద్ద ఎత్తున అభిమానులు పెద్ద ఎత్తున ఇక్కడికి విచ్చేసి ఉన్నారు. మరి ఏదైతే అన్న నందమూరి తారక రామారావు గారు మరి పార్టీని స్థాపించారో, మరి రేపొద్దున ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది అన్నగారి పుట్టినరోజు సందర్భంగా కడప జిల్లాలో మరి బ్రహ్మాండంగా ఇవాళ అధికారం వచ్చిన తర్వాత మహానాడు జరగబోతా ఉంది. దానికి పెద్ద ఎత్తున మరి లక్షల్లో పెద్ద ఎత్తున మరి కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా తరలి వెళ్ళబోతా ఉన్నారు. మరి ఈ సంవత్సర కాలంలో కూడా ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం స్థాపించిన దగ్గర నుంచి కూడా చంద్రబాబు నాయుడు గారు మరి కానివ్వండి, మంత్రివర్గం కానివ్వండి, మరి ఇక్కడ శాసనసభ్యులు కానివ్వండి, ఉన్న బడ్జెట్ లోట్లో ఉన్నప్పటికీ కూడా ఏదైతే రాష్ట్రం మరి అధోగతి పాలైపోయిందో మరి అవన్నీ కూడా ఇవాళ రోడ్లు అన్నీ కూడా మరి ఇది తీసుకురావటం, పెన్షను వచ్చే అధికారం చేపట్టగానే నాలుగు వేల రూపాయల పెన్షను మరి వెంటనే ఇవ్వటం కానివ్వండి, మరి మహిళలకు జీరో వడ్డీ ఐదు లక్షల రూపాయలు, జీరో వడ్డీ చొప్పున ఐదు లక్షల రూపాయలు మరి లోన్లు జీరో శాతం ఇవ్వటం కానివ్వండి, అదేవిధంగా మహిళల ఆర్థిక అభివృద్ధికి తోడ్పడటం కోసం మరి ఇవాళ తెలుగుదేశం ప్రభుత్వం ఆర్థిక మహిళల ఆర్థిక సంక్షేమం కోసం ఎన్నో పథకాలు చేపట్టింది. అదేవిధంగా అంగన్వాడీ టీచర్లకు కానీ, ఆశా వర్కర్లకు ఆశా వర్కర్లకు కానీ గ్రాడ్యుటీ పెంచింది. మరి ఇలా అదేవిధంగా ఇరవై ఇరవై ఐదు ఇరవై ఆరు బడ్జెట్లో కూడా మరి మూడు వేల మూడు వందల ఇరవై కోట్లు ఓన్లీ మహిళా సంక్షేమానికే.
మయసభ మయసభ అని వర్ణించుట ఇది ఏమి? ఇచ్చటి ప్రకృతి నన్ను పరిహసించుతున్నట్లున్నది. ఇది అంతయు మాయగా ఉన్నది. లేదు కదా, ఇచ్చట ఎవరునూ కానరారే. ఈ సభని ఎదురుని వచ్చే ఓహో, అతులిత మాయా రచన సమర్థుండైన ఆ మయుడు ఇందంగైన ధ్వనించి యంత్రము నిర్మించి ఇంచునేమో. భలా.
ఆనాడు పేదవాడికి గూడు, కర్షకుడికి గుర్తుగా నాగలి, కార్మికుడి గుర్తుగా చక్రం. మనందరం కూడా సంతోషంగా ఆనందంగా ఉండటానికి ఆ పసుపు అనేది ఎప్పుడైతే ఉందో భారతదేశ రాజకీయాలకి శ్రీకారం చుట్టడానికి ప్రస్థానం ప్రారంభమైనటువంటి రోజు అని చెప్పి మీకు మనం చేస్తా ఉన్నా. ఎందుకంటే మనందరం కూడా గర్వంగా చెప్పుకోవచ్చు, కాలాన్ని ఏ రకంగా మాట్లాడుకుంటామో క్రీస్తు శకం క్రీస్తు పూర్వం అని ఆ రకంగా ఈ యొక్క భారతదేశ రాజకీయాల్లో మనందరం కూడా గర్వంగా చెప్పుకోవచ్చు. ఏ ఒక్క కార్యకర్త కూడా తల వంచకుండా తల ఎత్తి తెలుగుదేశం పార్టీ పూర్వం, తెలుగుదేశం పార్టీ తర్వాత అని చెప్పి. ఎందుకంటే పూజ్య బాపూజీని ఒక్కసారి గుర్తు తెచ్చుకుంటే శాంతి కపోతాన్ని ఎగరవేస్తే ప్రపంచం మొత్తం కూడా ఆయన వెనక వచ్చినటువంటి పరిస్థితి అని చెప్పి మీకు గుర్తు చేస్తా ఉన్నా. తెరిసా గురించి ఒక్కసారి గుర్తు తెచ్చుకుంటే సేవ అనే దానికి అంబాసిడర్ గా మారినటువంటి ఆమె తప్పితే ఆమెను గుర్తు చేసుకోవాలంటే సేవ అనేది గుర్తు వస్తుంది. మాట్లాడే పెదవుల కన్నా పనిచేసే చేతుల మిన్న అని చెప్పి నిరూపించినటువంటి ఒక గొప్ప తార. అదే రకంగా మన నాయకుడు పేదవాడి యొక్క ఆకలిని గుర్తించి, పేదవాడి యొక్క ఆవేదనను గుర్తించి, రైతు యొక్క కష్టాన్ని గుర్తించి, కార్మికుడి యొక్క నష్టాన్ని గుర్తించి, ఆ రకంగా మహిళల యొక్క సాధికారతను తీసుకురావడానికి ప్రయత్నించిన మహానాయకుడు అన్న నందమూరి తారక రామారావు గారు. ఆ నేపథ్యంలోనే చంద్రబాబు నాయుడు గారు ఇంకొక అడుగు ముందుకు వేశారు. పంతొమ్మిది వందల తొంభై నాలుగు ఆయన ముఖ్యమంత్రి అయిన దగ్గర నుంచి రెండు వేల నాలుగు వరకు పాలనని సువర్ణ అక్షరాలతో లిఖించుకోవచ్చు, స్వర్ణ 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 యుగం అని చెప్పి మనం చెప్పుకోవచ్చు. ఆ రకంగా పాలన సాగింది. సగభాగమైనటువంటి మహిళల గురించి, విద్య గురించి, వైద్యం గురించి, విద్యుత్ శక్తి గురించి, నీటి సంఘాల గురించి, రైతుని రాజుని చట్టబద్ధంగా చేసిన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. అవునా కాదా ఒకసారి నీటి సంఘాల ద్వారా ఒకసారి గుర్తు తెచ్చుకోమని చెప్పి మీకు మనం చేస్తా ఉన్నా. ఆ రకంగా మహిళకి పది మందికి ఒక సంఘాన్ని ఏర్పరిచి రూపాయికి రూపాయికి చేర్చి అబల కాదు సబలను నిరూపించుకుంటూ ఈ రోజున గడప దాటిన మహిళల్ని రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా ఈ రాష్ట్రంలోనే కాదు భారతదేశం యావత్తు కూడా ఒక మార్గదర్శి అయినటువంటి నాయకుడు మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు.
ఇవాళ ఏదైతే చదువుకున్న పిల్లలకి, చదువుకున్న ప్రతి బిడ్డకి ఇవ్వాలని చెప్పి తల్లికి వందన కార్యక్రమాన్ని రేపు స్కూళ్ళు తెరిచే నాటికి ప్రతి తల్లి అకౌంట్లో అయిపోతున్నా అనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీకు గుర్తు చేస్తా ఉన్నా. అదేవిధంగా ఈరోజు ఉచిత బస్సు మహిళలకు ఇచ్చినటువంటి మాటకి నిలబడి ముఖ్యమంత్రి గారు త్వరలోనే మన చైర్మన్ గా ఉన్నటువంటి నారాయణ గారి నాయకత్వంలో, రాంప్రసాద్ రెడ్డి గారి నాయకత్వంలో ఉచిత బస్సు కార్యక్రమాన్ని కూడా త్వరలోనే స్టార్ట్ చేయబోతున్నారనే విషయాన్ని కూడా మీకు తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా రైతులకి ఇవాళ ఏదైతే రైతులకు ఇవ్వాల్సినటువంటి రైతు భరోసా కార్యక్రమాన్ని కూడా అతి త్వరలోనే మరి ఇవ్వబోతా ఉన్న విషయాన్ని కూడా మీకు గుర్తు చేస్తున్నా. ఇవన్నీ కూడా ఇవాళ ఎందుకంటే ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేసుకుంటూ వెళ్తున్నాం. అమరావతి పనులు మనం స్టార్ట్ చేసాం. పోలవరం ఇవాళ కేంద్రం కూడా సపోర్ట్ చేసింది. ఆగిపోయినటువంటి స్టీల్ ప్లాంట్ ని వాళ్ళు అమ్మేయడానికి ప్రయత్నం చేస్తే దాని మీద పోరాటం చేసాం. ఇవాళ స్టీల్ ప్లాంట్ ని లాభాల్లో నడిపించగలుగుతున్నాం. అలాగే మన ప్రాంతాల్లో కూడా ఇవాళ మనకి మచిలీపట్నం పోర్టు కాబోతా ఉంది. ఆనాడు మరి పెద్దలందరూ పోరాటంతో నారాయణ గారి పాత్రతో పులిగడ్డ పెనుమూడి వారధి నిర్మాణం చేసుకున్నామంటే అది ఇచ్చినటువంటి దాత నారా చంద్రబాబు నాయుడు గారు అనే విషయాన్ని మనం అందరం కూడా గుర్తుపెట్టుకోవాలని ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. త్వరలోనే ఒక రైలు మార్గానికి కూడా మొన్నమే నేను కూడా వెళ్ళడం జరిగింది. కేంద్ర రైల్వే మంత్రి గారిని కలుస్తూ జరిగింది. కోస్తా రైలు మార్గం కింద మచిలీపట్నం రేపల్లె రైలు మార్గం కూడా మన ప్రభుత్వంలో జరుగుద్దనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేయబోతా ఉన్నా. ఇలాంటి అనేక కార్యక్రమాలతో మనం ముందుకెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. కొద్దిగా మన పార్టీ నిర్మాణంలో మరి అవనిగడ్డలో కాన్స్టిట్యున్సీలో కొంత ఇబ్బందులు ఉన్నాయి. ఏదైతే ఇవాళ ముఖ్యమంత్రి గారు ఆనాడు గ్రామ కమిటీలు మాత్రం ఏర్పాటు చేసుకుని గ్రామ కమిటీ తీర్మానాలు చేసుకుని ఆ తీర్మానాల్ని ప్రభుత్వాన్ని పంపిస్తే అమలు చేసే పరిస్థితి ఉన్నది. కానీ ఇప్పుడు బూత్ లెవెల్లోనే ఆ కార్యక్రమం జరగాలని మన యువ నాయకులు నారా లోకేష్ గారు మరి ఇవాళ పార్టీ నిర్మాణాన్ని చేస్తా ఉన్నారు. దీన్ని కానీ సమర్థవంతంగా మనం చేసుకోగలిగితే ఆనాడు గ్రామ కమిటీలకి ఇవాళ దగ్గర దగ్గర యాభై సంవత్సరాలకు వచ్చాం. ఈ కేఎస్ఎస్లు కానీ మన కుటుంబ సాధికార సారథి వ్యవస్థని మనం కానీ నిర్మాణం చేసుకోగలిగితే రాబోయే వంద సంవత్సరాల వరకు కూడా తెలుగుదేశం పార్టీని ఎవ్వరు కూడా టచ్ చేయలేరని మరొకసారి మీ అందరూ కూడా తెలియజేస్తా ఉన్నా. కాబట్టి ఆ కేఎస్ఎస్లు మనం పూర్తి చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ప్రతి బూత్కి మరి ఏదైతే అరవై పేజీకి అరవై ఓట్లు ఉంటాయి, అరవై ఓట్లకి ఇద్దరు వ్యక్తులు మనం పెట్టుకోవాలి. బూత్ కన్వీనర్ని ఒకళ్ళు పెట్టుకో ఇద్దరిని పెట్టుకోవాలి. తర్వాత క్లస్టర్ ఉంటుంది. ఇవన్నీ కూడా మనం చేసుకోవాలి. ఎందుకంటే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో నేను చాలా ప్రయత్నం చేశా, కానీ మా వాళ్ళు ఒప్పుకోలే. ఏం అవసరం, ఎన్ని ఎలక్షన్స్ అప్పుడు మనం తిరిగితే సరిపోద్ది, ఏదైనా చేయాలంటే అప్పుడు చేద్దాం, మీరు వదిలేండి అన్నారు. కానీ రెండు వేల పంతొమ్మిదిలో కేవలం ఐదు వేల ఓట్లతో నేను ఓడిపోయా.
నేను మళ్ళీ ఆ రోజున జైలుకు పంపించిన తర్వాత జైలు నుంచి వచ్చిన వెంటనే మొట్టమొదటి చేపట్టినటువంటి కార్యక్రమం శిక్షణా తరగతులు స్టార్ట్ చేశాం. ఈ కేఎస్ఎస్ లాగానే ఆ బూత్ కమిటీలు ఆ రోజు ఏర్పాటు చేసుకుంటాం జరిగింది. ఐదు సంవత్సరాలు నేను ఎక్కడ నాలుగు సంవత్సరాలు బయట తిరిగి వచ్చినా పార్టీ కార్యక్రమాలన్నీ కూడా కింద చక్కగా పద్ధతిగా చేసుకోవడం. ఇవాళ మొన్న ఎన్నికల్లో నేను పెద్దగా కష్టపడలా, వాళ్ళే తిరిగారు, వాళ్ళే ప్రచారం చేశారు, నేను ఊరికే పై పైన తిరగడం జరిగింది. కానీ బందరు ప్రజలు యాభై వేల ఓట్ల మెజార్టీతో గెలిపించారంటే మన కార్యకర్తలు అక్కడ చేసినటువంటి కార్యక్రమాలను మీకు తెలియజేస్తా ఉన్నా. మీరు కూడా పార్టీ సుప్రీం, పార్టీ ఏది ఆదేశిస్తే మీరు కూడా చేశారు. మొన్న ఎన్నికల్లో అవనిగడ్డ కాన్స్టిట్యున్సీలో మీరు చేసినటువంటి త్యాగం, మరి బుద్ధప్రసాద్ గారు జనసేనలోకి వెళ్ళినా బాబు గారు ఇచ్చినటువంటి పిలుపు ప్రకారం మీరు పనిచేసి బుద్ధప్రసాద్ గారిని కూడా అత్యధిక ఓట్ల మెజార్టీతో గెలిపించారు. రేపు రాబోయే కాలంలో స్థానిక సంస్థలు ఉన్నాయి. మనకి రేపు ఎనిమిది నెలల్లోనే స్థానిక సంస్థలు రాబోతున్నాయి. దాన్ని కూడా మీరు దృష్టిలో పెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇవాళ దాంట్లో ఎవరైతే కష్టపడ్డారో వాళ్ళ యొక్క వివరాలన్నీ ముఖ్యమంత్రి గారు స్వయంగా చూస్తా ఉన్నారు. నామినేటెడ్ పదవులు కూడా ముఖ్యమంత్రి గారు స్వయంగా చూస్తా ఉన్నారు. దయచేసి మీరందరూ కూడా నియోజకవర్గ అభివృద్ధిలో భాగస్వాములు కావాలి, పార్టీ నిర్మాణంలో నడిపించడానికి భాగస్వాములు కావాలి. అదేవిధంగా రేపు భవిష్యత్తులో జరగబోయే ఎన్నికల్లో కూడా మీరు బాధ్యత తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. దానికి ఈ మహానాడే వేదిక కావాల్సినటువంటి అవసరం ఉంది. దయచేసి అందరినీ కూడా మరొకసారి తెలియజేస్తా ఉన్నాను. ఈ మహానాడు చాలా బాగా చేశారు. అవనిగడ్డలో నేను చాలా మీటింగులకు వచ్చాను, కానీ ఇవాళ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీకి ఇవాళ ఇన్ఛార్జ్ లేకపోయినా ఇంత అద్భుతంగా చేసినందుకు మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరినీ కూడా నేను అభినందనలు తెలియజేస్తా ఉన్నా. ఈ కార్యక్రమాల్ని ఇక్కడితో ఆపొద్దు. తెలుగుదేశం పార్టీని బలోపేతం చేసుకుందాం. పొత్తులో ఉన్నప్పుడు అధిక నాయకుడు అధినాయకుడు ఇచ్చినటువంటి ఆదేశాల ప్రకారం నడుచుకుందాం. వీల్లేదు. కేసెస్లు చూసి నాకు చాలా బాధ అనిపించింది. చాలా తక్కువ కేసెస్లు జరిగినాయి. దయచేసి ఇప్పటికైనా సరే ఆ కేసెస్లన్నీ కూడా కంప్లీట్ చేయండి. తర్వాత కమిటీలన్నీ కూడా నిర్మాణంగా చేసుకుందాం. రేపు స్థానిక సంస్థల్లో పొత్తులో భాగంగా మనకు కూడా ఖచ్చితంగా ఎక్కువ సర్పంచ్లు కానీ ఇవన్నీ కూడా మనకు వస్తాయి. తెలుగుదేశం పార్టీ కంచుకోట, అవనిగడ్డ అంటే తెలుగుదేశం పార్టీకి కంచుకోట. ఆనాడు మరి జరిగినటువంటి ఎన్నికల్లో కూడా చూసాం. ఇక్కడ అద్భుతంగా తెలుగుదేశం పార్టీకి తోడుగా నీడగా నిలబడినటువంటి నాయకత్వం ఉంది ఇక్కడ. దయచేసి మీరు ఎవరు కూడా నిరుత్సాహపడద్దు. అందరూ కూడా ముందు నడవాలి, పార్టీ నిర్మాణంగా నిర్మాణం చేసుకోవాలి. రేపు మహానాడు కూడా, జిల్లా మహానాడు రేపు ఇరవై మూడో తారీఖున బందర్లోనే పెట్టారు సత్య కన్వెన్షన్, దానికి కూడా ప్రతినిధులు అందరూ కూడా రావాలని మరొకసారి రిక్వెస్ట్ చేస్తా ఉన్నా. అదే రకంగా కడపలో కూడా ఇవాళ అద్భుతంగా మహానాడు తీర్మానాలని అక్కడన్నీ కూడా మనం ఆమోదించుకుంటాం. దానికి కూడా మీరు అందరూ మన నియోజకవర్గం నుంచి ఎంతమంది వస్తారంటే అంతమందికి ఎంపీ గారి నాయకత్వంలో, కొనకళ్ళ జిల్లా పార్టీ అధ్యక్షుల వారి నాయకత్వంలో, శ్రీనివాస్ గారి నాయకత్వంలో వాహనాలు కూడా ఏర్పాటు చేయడం జరుగుద్ది.
కడపకు కూడా వెళ్ళి తెలుగుదేశం పార్టీ ప్రభంజనం అంటే ఏంటో చూపించాల్సినటువంటి అవసరం ఉందని కూడా మరొకసారి మీ అందరికి కూడా తెలియజేస్తూ, ఇవాళ చూస్తున్నాం మళ్ళీ కుట్రలు పన్నుతా ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి. ఇవాళ చూశారు కదా, మళ్ళీ మొన్న చూసాం కులాలు పెడుతున్నాడు. మొన్న ఒక పాస్టరు అతను ఏదో యాక్సిడెంట్ అయితే దాన్ని మతాలు కంటించాలని ప్రయత్నం చేస్తా ఉన్నాడు. అదేవిధంగా మొన్న ముస్లిం సోదరులు ఏదైతే వక్ఫ్ బోర్డు సంబంధించిన విషయమే కేంద్రం ఏదో చేస్తే పార్లమెంట్లోనేమో ఓటేస్తారు, రాజ్యసభలోనేమో వ్యతిరేకిస్తారు, ఇక్కడికి వచ్చేమో డ్రామాలు ఆడతారు. ఇవన్నీ కూడా ఆలోచించాలి మనం. మళ్ళీ కుట్రలకి శ్రీకారం చుడతా ఉన్నాడు. ఇవాళ వాళ్ళు చేసింది లిక్కర్ స్కామ్ బయటకు వస్తే, ఇవాళ లిక్కర్ స్కామ్లో వేల కోట్లు, ఇది చిన్న స్కామ్ కాదు, ఇది ప్రపంచంలోనే అతిపెద్ద స్కామ్, ఇది అతిపెద్ద కుంభకోణం. గతంలో రైఫిల్ రైఫిల్ కుంభకోణం కానీ, ఇలాంటి రైఫిల్ కుంభకోణం కానీ, ఇలాంటి కుంభకోణాలు కేంద్రంలో జరిగిన వందల కోట్లే. మొన్న ఢిల్లీలో జరిగినటువంటి కుంభకోణం వంద కోట్లే. దాంట్లో సీఎంతో సహా డిప్యూటీ సీఎంతో సహా అందరూ అరెస్ట్ కాబడ్డారు. ఇన్ని వేల కోట్లు దోచుకున్నటువంటి దోపిడీదారుడు జగన్మోహన్ రెడ్డి. ఇది ఒకటే కాదు, దోపిడీనే కాదు, పనికి మాలినటువంటి కల్తీ లిక్కర్ని ప్రజలకు అందించి మన ఆరోగ్యాల్ని పాడు చేసి అనేక మందికి మృత్యువాతకి కారకుడైనటువంటి వ్యక్తిని ఏం చేయాలో మనం అందరం కూడా ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నటువంటి అవసరం ఉంది. దీంట్లో ఎవరు కూడా తప్పించుకోలేరు. ఇప్పుడు ఆల్రెడీ అధికారులు అందరూ కూడా ఎవరైతే దీంట్లో ఇన్వాల్వ్ ఉన్నారో అందరిని కూడా అరెస్ట్ చేస్తున్నారు. కానీ దీన్ని కూడా బొంకాలని ప్రయత్నిస్తారు. దయచేసి ఇవన్నీ కూడా మనం అర్థం చేసుకుని ప్రజలకు వివరించుకుని ఈ రాష్ట్ర అభివృద్ధిలో మొన్న గెలుపు ఒక గెలుపు అయితే రేపు రాబోయే రెండు వేల ఇరవై తొమ్మిది గెలుపు ప్రపంచానికే వినపడేలాగా గెలిపించాల్సినటువంటి బాధ్యత ఈ రోజు నుంచే మనం పునాదులు వేయాలని మరొకసారి మీ అందరినీ కూడా కోరుకుంటూ ఇంత చక్కటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు ప్రతి ఒక్కరిని మనస్ఫూర్తిగా అభినందిస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై హింద్, జై తెలుగుదేశం.
ధన్యవాదాలు తెలపాలి. యుద్ధంలో గన్నర్గా పనిచేసిన సోల్డర్.
చంద్రబాబు నాయుడు గారి తర్వాత నారా లోకేష్ గారు రాజకీయాల్లో ప్రముఖమైన పాత్ర వహిస్తా ఉన్నారు. యువతకు దిక్సూచిగా ఉన్నారు. పార్టీ కష్టకాలంలో ఉండగా ఆయన మూడు వేల ఎనిమిది వందల కిలోమీటర్లు పాదయాత్ర చేసి, యువగళం పాదయాత్ర చేసి రాష్ట్రంలో ప్రజల యొక్క సమస్యలు తెలుసుకుని ఇవాళ రోజున ఎవరైతే జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో అరాచకాలకి దుర్మార్గ దుర్మార్గాలకు పాల్పడ్డారో వాళ్ళందరి పేర్లు కూడా నోట్ చేసుకుని ఇవాళ రెడ్ బుక్ అనే దాన్ని పెట్టి ఎవరైతే తప్పులు చేశారో వాళ్ళ మీద చర్యలు తీసుకుంటా ఉన్నారు. ఇవాళ రోజున అందరి మీద కూడా అధికారాన్ని అడ్డపెట్టుకుని ఎవరైతే దోపిడీకి పాల్పడ్డారో అందరి మీద కూడా చర్యలు తీసుకుంటా ఉన్నారు. అటువంటి నాయకుడు మన యువ యువ నాయకుడు నారా లోకేష్ గారు. కార్యకర్తల పాలిటి ఆయన చేసిన ఆలోచన విధానాలన్నీ కూడా ఇన్సూరెన్స్ ఏర్పాటు చేసి అది పార్టీయే కట్టి ఐదు లక్షల రూపాయలు ఎవరైనా చనిపోతే వచ్చేలాగా భారతదేశంలో ఏ రాజకీయ పార్టీకి లేనటువంటి మెంబర్షిప్ ఇవాళ కోటి మంది మెంబర్షిప్ తీసుకున్నారంటే అది ఒక తెలుగుదేశం పార్టీలో నారా లోకేష్ మీద నమ్మకంతో, చంద్రబాబు నాయుడు గారి మీద నమ్మకంతో, తెలుగుదేశం పార్టీ అంటే విశ్వాసంతో ఇవాళ ఇటువంటి సభ్యత్వం చేరినటువంటి ఏ పార్టీ కూడా లేదు. మరి మీరంతా కూడా తెలుగుదేశం పార్టీలో ఉన్నందుకు గర్వపడాలి. కారణం ఏంటంటే విలువలతో కూడిన పార్టీ అది, పరిపాలనా సామర్థ్యం కలిగిన పార్టీ, ప్రజాస్వామ్యాన్ని కాపాడే పార్టీ. ఆ పార్టీలో మనం ఉన్నందుకు మనం గర్వపడాలి. రేపు ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తారీఖుల్లో కడపలో జరగబోయే మహానాడు కార్యక్రమానికి మీరంతా కూడా పెద్ద ఎత్తున తరలి వచ్చి మన సభను జయప్రదం చేయవలసిందిగా కోరుతా ఉన్నాను. రేపు ఇరవై మూడో తారీఖున బందర్లో సత్య ఫంక్షన్ హాల్లో ఇరవై మూడో తారీఖు ఉదయం పది గంటలకి మహానాడు జరుగుతూ ఉంది, జిల్లా మహానాడు అది. మరి దానికి కూడా నాయకులంతా కూడా రావాల్సిందిగా మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తూ, మరి ఈ కార్యక్రమానికి ఇంత గొప్పగా మరి ఎనభై మూడు నాటి మహానాడును చూపించినందుకు మిమ్మల్ని అందరినీ కూడా హృదయపూర్వకంగా అభినందిస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.